ఓం శం నో మిత్రశ్చం వరుణః శం నో భవత్వర్యమా శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. మనం ఇక్కడ ప్రారంభం గురించి అంతం గురించి మనం మాట్లాడుకుంటున్నాం కదా. మాస్టర్ గారు ఏమంటారంటే, ఈ ధర్మము పట్టించుకోనవసరం లేనంతగా సరళమైనది. ఏంటి? రాశిచక్రం యొక్క సంకేతములపై ఆవర్తన ధర్మం ఆధారపడి ఉంది. ఆ విషయము మనకు జ్ఞాపకం ఉన్నట్లయితే రాశిచక్రం యొక్క ప్రారంభం అంతమునకు సంబంధించిన విషయాలు అర్థమవుతాయి. ఈ ధర్మము పట్టించుకోనవసరం లేకుండా సరళమైనది. వృత్తములోని ప్రతి బిందువుకి ప్రారంభము అంతము ఉంటుంది. సృష్టిలోని ప్రతి దృగ్విషయము దాని భవిష్యత్తుకి ఒక ప్రారంభంగాను దాని గతానికి ఒక అంతంగాను ఉంటుంది. సృష్టి మొత్తము శాశ్వతము అనే నేపథ్యంలో ప్రారంభము అంతము కలిగిన నిర్ణీత కాల వ్యవధుల్లో కూడిన ఆవర్తనం. ఈ ప్రతిపాదనను మనం రాశిచక్రానికి అన్వయిస్తే రాశిచక్రం ప్రారంభము అంతముల యొక్క సత్యం మనకి చాలా సులభంగా బోధపడుతుంది. అది అంటే సింపుల్గా ఒకే ముక్కలో చెప్పుకోవాలంటే మాస్టర్ ఏం చెప్తున్నారంటే, ఒక వృత్తం ఉన్నప్పుడు అది ఆ వృత్తాల్లో కేంద్రం ఉన్నప్పుడు అది కేంద్రం పెట్టంగానే ప్రారంభమవుతుంది, కేంద్రం లేకపోతే అది అంతమైపోతుంది. అంటే అంతం అక్కడే ఉంది, ప్రారంభం కూడా అక్కడే ఉంది సుమా. అంటే ప్రతిదానికి ఒక ప్రారంభం ఉంటే ఖచ్చితంగా దానికి ఒక అంతం ఉంటుంది సుమా అని తెలుసుకోవాలి. జననం అంటూ వస్తే ఖచ్చితంగా మృత్యు అనేది ఉంటుంది. సృష్టి అనేది ఉంటే ఖచ్చితంగా ప్రళయం అనేది ఉంది, అంతం అనేది ఉంటుంది. అట్లాగే పువ్వు పూసింది, కాయ కాసింది, కాయ కాసిన తర్వాత అందులో విత్తనాలు వచ్చినాయి. విత్తనంలో చెట్టు అయిపోగానే విత్తనం అంతరైపోతుంది, చెట్టు ప్రారంభమవుతుంది. చెట్టు ప్రారంభమైన తర్వాత మళ్ళీ చెట్టుకి విత్తనాలు వస్తాయి, కాయలు వస్తాయి, పళ్ళు వస్తాయి, విత్తనాలు వస్తాయి. విత్తనం మళ్ళీ భూమిలో పడగానే ఏమవుతుందంటే చెట్టు మొదలయ్యేటప్పటికల్లా విత్తనం తాలూకు స్థితి అనేది పోతుంది. ఇదే సృష్టి ఆరంభం అంతం అంటే ఇదే సుమా అని చెప్తున్నారు. దీన్నే రాశిచక్రాన్ని కూడా అప్లై చేసుకోండి సుమా అని చెప్తున్నారు మాస్టర్ గారు. అంటే మనకు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఎప్పుడు ప్రారంభమైంది, ఎట్లా అయింది అనేటటువంటి తర్జన భర్జనలు, క్యాలిక్యులేషన్స్ అవి కాకుండా ప్రారంభం అవుతుంది, ఖచ్చితంగా కాల వ్యవధిలో దాని కాలం తీసుకుని అంతమైపోతుంది. ఇది ప్రిన్సిపల్ గుర్తుపెట్టుకోండి సుమా అని చెప్తున్నారు. ఈ ప్రిన్సిపల్ అనేటటువంటిది మన జీవితంలో ప్రతి చోట అది వర్తిస్తూనే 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 ఉంటుంది. ఒక స్టేట్ అంతమైపోయిన తర్వాత రెండో స్టేట్ అనేది మేల్కాంచడం జరుగుతుంది. మేల్కాంచింది మళ్ళీ అంతమైన తర్వాత అవుతుంది, మళ్ళీ మేల్కాంచుతూ ఉంటుంది. సృష్టి క్రమం సుమా, ఇది గుర్తుపెట్టుకోండి. ఇది ఏ బ్యాక్గ్రౌండ్ మీద జరుగుతుంది? ఎటర్నిటీ అంటే శాశ్వతము అయినటువంటి బ్యాక్గ్రౌండ్ మీద జరుగుతుంది. ఇది శాశ్వతము సనాతనము అని చెప్తారు కదా, ఆ బ్యాక్గ్రౌండ్ మీద జరుగుతుంది ఇది. శాశ్వతం అనే బ్యాక్గ్రౌండ్ అంటే అర్థం ఏంటి? మొదలు ఉంది, అంతం ఉంది. ఈ మొదలు అంతము రెండు కూడా శాశ్వతం అనే బ్యాక్గ్రౌండ్ మీద ఉన్నాయి. మనం అనుకునే శాశ్వతం కాదు ఇక్కడ. మనం అన్నీ శాశ్వతం అనుకుంటాం. మనం ఏం శాశ్వతం అనుకుంటాం? మనం ఎన్నో ఇల్లు శాశ్వతం అనుకుంటాం, మనం శాశ్వతం అనుకుంటాం, మనం సంపాదించిన ఆస్తులు శాశ్వతం అనుకుంటాం, మన బంధువులు శాశ్వతం అనుకుంటాం. అంటే మృత్యు అనేదే లేదు ఇక మనకు అన్నట్టుగానే జీవిస్తాం కదా మనం. లేకపోతే అన్నీ మనం పోగేసుకోం కదా మనం, అన్ని సంపాదించుకోవాలి తాపత్రయపడం కదా. ఎవరినో మోసం చేసి ఎవరికో అన్యాయం చేసి సంపాదన లాంటివి మనం చేయం కదా. ఇది మనతో దేన్ని మనం తీసుకెళ్ళము, మనం శాశ్వతం కాదు ఈ భూగోళం మీద. ఎప్పుడో ఒకప్పుడు అందరూ పోయేటటువంటి వాళ్ళనే భావన ఉన్నటువంటి వాడు ఇంత దుర్మార్గాలకి, ఇంత అరాచకాలకి, ఇంత విధ్వంసానికి ఎందుకు పూనుకుంటాడు అంటే ఖచ్చితంగా ఎప్పుడోకప్పుడు ఈ శరీరం పోయేదే అని తెలిసినా కూడా దాన్ని పట్టించుకోకుండా వీలైనంత మ్యాక్సిమం పోగు చేసుకోవడం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటాడు కదా. మరి స్వార్జితంతో తన కష్టంతో పోగు చేసుకోవడం కోసం ప్రయత్నం చేస్తాడా? తనది కాందాన్ని ఇతరుల దగ్గర నుంచి దోచుకునో మరొక రకంగానో మరొక రకంగానో మరో రకంగానో అన్నీ శాశ్వతమే అనుకుంటాడు. ఇక్కడ మాస్టర్ గారు చెప్తున్న శాశ్వతం అది కాదు. ఈ శాశ్వతం అంటే ఏంటంటే సృష్టి వస్తుంది, మళ్ళీ అంతం అయిపోతుంది, మళ్ళీ అందులో సృష్టి వస్తుంది, మళ్ళీ వెళ్ళిపోతుంటుంది. ఈ సృష్టి స్థితిలయాలన్నీ కూడా ఏ బ్యాక్గ్రౌండ్లో జరుగుతున్నాయో అది శాశ్వతము అంటే. దానికి ఒక బిగినింగ్ ఉంటుంది, ఎండింగ్ ఉంటుంది. ఎంతకాలం అనేటటువంటిది చిన్న చిన్న పిచ్చి మొక్కలు ఉంటాయి. అప్పుడే చాలా వేగంగా భూమిలోంచి బయటకు వస్తాయి, వేగంగా కలిసిపోతాయి. కొన్ని సూక్ష్మజీవులు ఉంటాయి, క్రిమికీటకాదులు ఉంటాయి. ఆ సీజన్లో చాలా వేగంగా పుంకాను పుంకాలుగా కోటాను కోట్లు లక్షలు లక్షలు పుడతాయి. అంత వేగంగా కూడా శరీరం వదిలిపెడతాయి.
అదే కొన్ని జంతువులు అయితే 10 సంవత్సరాలు బతుకుతాయి, కొన్ని సంవత్సరాలు కొన్ని జంతువులు అయితే 100 సంవత్సరాలు బతుకుతాయి. కొంతమంది అలా కొన్ని చెట్లైనా పక్షులైనా లేకపోతే జంతువులైనా వాడికి కాలం అనేది ఉంటుంది. అది ఒక పీరియాడిసిటీ ఉంటుంది వాడికి, ఒక పీరియాడిసిటీ కదా, ఒక పీరియడ్ ఉంటుంది, ఒక కాలం ఉంటుంది. పుట్టడం చచ్చిపోవడం కూడా జరిగిపోతాయి. అది చెప్తున్నారు మాస్టర్ ఇక్కడ. ఈ బ్యాక్గ్రౌండ్లో రాశి చక్రాలు అర్థం చేసుకోండి సుమా అని చెప్తున్నారండి. ఇది ఈ బ్యాక్గ్రౌండ్ దేనైనా అలా అర్థం చేసుకోవచ్చు. వేదములు కృత్తికా నక్షత్రం ప్రారంభం అని చెప్పినప్పుడు వీరొక నిర్ణీత కాల వ్యవధితో కూడిన మొత్తం రాశిచక్రం ప్రస్తావన ఉన్నది. వేదాల్లో కృత్తిక అంటే సిజర్స్ అంటే కట్, అంటే రాశిచక్రం ప్రారంభం అంటే కట్ అవ్వాలి కదా, అది సర్క్యులర్గా ఉంటుంది కదా, టైం అంతా సర్క్యులర్గా ఉంటుంది కదా, భూత భవిష్యత్ వర్తమానం సర్క్యులర్గా ఉంటుంది అది. సో ప్రారంభం అంటే అక్కడ కట్, రిబ్బన్ కట్ చేస్తారు కదా, ప్రారంభోత్సవాలకి రిబ్బన్లు కట్ చేస్తారు. అదే గొప్ప సంప్రదాయం ఏం కాదు, కానీ ఆ సిజర్స్ చెప్పడం గురించి చెప్తున్నాను. కృత్తికలు ఎందుకు ప్రారంభం అని చెప్పారంటే, ఇంత మాస్టర్ గారు మనకి ఏం ఎక్స్ప్లెయిన్ చేస్తారంటే, కృత్తికల్ని నక్షత్రాన్ని ఎందుకు ప్రారంభంగా చెప్పారో ఒక సింబాలిక్ మీనింగ్ ఏంటంటే, కృత్తికలు అంటే సిజర్స్, కత్తిరది. ఆ కత్తిరితో కట్ చేసినప్పుడు న్యూ అనేది ఒక బిగినింగ్ అవుతుంది సుమా అని, అందుకు కృత్తికలని వాడి పేరు పెట్టారు సుమా అని చెప్తారు మాస్టర్ గారు. చెప్పి వీరొక నిర్ణీత కాల వ్యవధితో కూడా మొత్తము రాశిచక్రం ప్రస్తావన ఉన్నది. వసంత విషువద్బిందువు కృత్తికా మండలంలోనికి ప్రవేశించినప్పుడు మహాసంవత్సరం ప్రారంభమవుతుంది. ఈక్వినాక్సెస్ ఏవైతే ఉన్నాయో అది కృత్తికా మండలంలోనికి ప్రవేశించినప్పుడు ఒక మహా సంవత్సరం ప్రారంభమవుతుంది. కృత్తికా నక్షత్రాల్లోకి, కృత్తికా నక్షత్ర మండలాల్లోకి ఈ విశ్వత్ బిందువు ఈక్వినాక్స్ ఉన్నాయి కదా, అది ఎంటర్ అవ్వగానే మనకి ఒక సంవత్సరం ప్రారంభమవుతుంది. ఏ సంవత్సరం ప్రారంభమవుతుంది? మహా సంవత్సరం ప్రారంభమవుతుంది. ఎప్పుడైతే విశ్వత్ బిందువు అంటే వెర్నల్ ఈక్వినాక్స్ అని మార్చ్ 21 నాడు అనుకుంటాం కదా, అది కృత్తికా మండలంలోని మొదటి నక్షత్రంలో ప్రవేశిస్తుందో, అది మొట్టమొదటి నక్షత్రం ప్రవేశించినప్పుడు మహాకల్పంలో ప్రపంచ విజ్ఞాన పునర్వ్యవస్థీకరణ అది ప్రారంభము. అది అంటే ఈ ఈక్వినాక్స్ ఏదైతే ఉన్నదో ఇది కృత్తికా మండలంలోకి మొట్టమొదటి నక్షత్రంలోకి వచ్చినప్పుడు మహాకల్పంలో ప్రపంచ విజ్ఞాన పునర్వ్యవస్థీకరణ ప్రారంభమవుతుంది. పునర్వ్యవస్థీకరణ అంటే రీఆర్గనైజ్ అవుతుంది, రీఅరేంజ్ అవుతుంది, రీక్రియేట్ అవుతుంది. అంటే ఒక సమూలమైనటువంటి మార్పు వస్తుంది సుమా అని చెప్తున్నారు. వేదములు ఈ బిందువు నుండి నక్షత్ర పదమును 30 సంభాగాలుగా విభజించాయి. తర్వాత వేదము ఒక్కొక్క భాగంలో 12 డిగ్రీలు కలిగి 30 భాగముల ద్వారా అయినాంశాల పూర్తి ప్రభావమును గమనించిన వివరణను కాలజ్ఞానం భవిష్యద్వాణి ద్వారా ప్రసాదించున్నది. అంటే ఈ వేదాలు ఏం చేశాయి, ఈ బిందువు నుంచి నక్షత్ర మార్గం ఉంది కదా, దాన్ని 30 సంభాగాలుగా విభజించారట. తర్వాత ఒక్కొక్క భాగానికి మళ్ళా 12 భాగాలుగా విభజించారట. ఈ 30 భాగముల ద్వారా అయినాంశాల పూర్తి ప్రభావమును గమనించి గురించిన వివరణకాల జ్ఞానం ప్రసాదించారు. అయనాంశాలు అనేటి వాటిని దీని ద్వారా 30 భాగాల ద్వారా వాళ్ళు గుర్తించారు సుమా అని చెప్తున్నారు. ఈ అయనాంశాల దాకా వచ్చేటప్పటికే ఇప్పుడు ప్రాబ్లం. ఎవరైనా చాలా గొప్పది, ఏ అయనాంశ గొప్పది? అసలే సాయన నిరాయన సిద్ధాంతాలతో మనం తల పగలగొట్టుకుని ఏది కరెక్టో ఏది కాదో అని అప్పటికి ఇప్పటికీ ఎవరు తేల్చట్లేదు. అది అయినాంశ అనేది ఉంటుంది. అయినా నిరాయణాలు అయినాంశ నిరాయణాలు వాడతారు. సాయనాకి సైనాంశ వాడరు. సాయన అంటే అయినాంశతో కూడిన కాలిక్యులేషన్ ఆ సిద్ధాంతం దాంట్లో అయినాంశ కలిసే ఉంటుంది, దాని చేత ఇక్కడ వేరే చేసుకోకలేదు. నిరాయనలో చాలా అయినాంశాలు ఉంటాయి. లాహరి అయినాంశ అంటారు, లేకపోతే ఫ్రాగన్ అంటారు, లేకపోతే యుక్తేశ్వర గిరి అయినాంశ అంటారు, కేపీ అంటారు, బివి రామన్ అయినాంశ అంటారు. చాలా అయినాంశాలు ఉంటాయి. అందుకే ప్రిడిక్షన్స్ మారిపోతుంటాయి, వాళ్ళు వీళ్ళు ఇచ్చిన ప్రిడిక్షన్స్ మారిపోతూ ఉంటాయి. ఒకసారి ప్రిడిక్షన్ ఎంత పోతాయంటే ఆయన ఒక అయినాంశ ప్రకారంగా గ్రహగణితం చేసి ప్రిడిక్షన్స్ ఇస్తారు, దశలు అంతర్దశలు కడతారు. ఇంకొక ఆయన ఇంకో దాని ప్రకారం కడతారు. ఒక్కొక్కసారి ఏమవుతుంది తెలుసా, గ్రహాలు జంక్షన్స్లో, రాష్ట్రంలో జంక్షన్లోని గ్రహాలు ఉన్నట్లయితే ఒకసారి భావాలు మారిపోతూ ఉంటాయి, చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఒక్కోసారి ముహూర్తాలు పెట్టినప్పుడు కూడా మీరు పంచాంగాలు చూస్తే దృక్ సిద్ధాంతం సూర్య సిద్ధాంతం అని పెడతారు. పెట్టినప్పుడు ఏమవుతుందంటే 2.5 గంటల పైన ఒకసారి టైము ముహూర్తం టైం మారిపోతూ ఉంటుంది, నక్షత్రం మారిపోతుంది ఒకసారి. ఎట్లా అని తల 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 గోడ పెట్టి కొట్టుకోవాల్సి వస్తుంది. ఎట్లా ఎట్లా ఏం చేయాలి అప్పుడు? దీంట్లోనేమో ఒక నక్షత్రం ఉంటుంది, దాంట్లో ఇంకో నక్షత్రం ఉంటుంది. దీంట్లో 2.5 అవర్స్ మారిపోతుంటాయి ఒకసారి నక్షత్రాలు, ఒకసారి ఆ టైం 2.5 అవర్స్ తేడా వచ్చేస్తుంటుంది రెండు పంచాంగాలు. ఎప్పుడైనా మీరు చూడండి కావాలిస్తే దృక్ సిద్ధాంతం సూర్య సిద్ధాంతానికి మధ్య ఇదంతా పెద్ద తలనొప్పి వ్యవహారం. అందుకే ఈకే గారు ఏం చేశారు అన్నట్లయితే శుభ్రంగా సాయనాలో ఇబ్బందులు ఏం లేవు. మాస్టర్ ఈకే గారు ఏం చేశారంటే ఎఫ్ఆర్ఎస్ చేసుకుని శుభ్రంగా సాయన సిద్ధాంతం ప్రకారంగా ఆస్కోప్ వేసుకుని ముహూర్తం కట్టడానికి వచ్చినప్పుడు ఆ భావానో లగ్నాన్నో చంద్రుడినో దేని ప్రధానంగా ఆ ముహూర్త అది ఇది దేనికి ముహూర్తం పెడతామో దానికోసం మెరుగా తీసుకుని అవసరమైతే ఒక్కొక్కసారి పంచాంగంలో ముహూర్తాలు పెడతారు వాళ్ళు. పంచాంగాల ముహూర్తాలని చాలా క్యాలిక్యులేషన్ చేసి పంచాంగాలు కొంతమంది ముహూర్తాలు బాగా పెడతారు. చాలా క్యాలిక్యులేషన్ చేసి చేసి ఏదో ఈ ముహూర్తానికి ఈ దోషం ఉంది, ఈ ముహూర్తానికి ఈ దోషం ఉంది, ఈ ముహూర్తానికి ఈ దోషం లేదు అవి కూడా రాస్తారు పాపం వాళ్ళు. అయితే 2.5 అవర్స్ అనేది వాళ్ళు ఏం చేయలేరు. వాళ్ళు గురువుగారు ఏ సిద్ధాంతం ఫాలో అయినా శిష్యులు అదే సిద్ధాంతాన్ని ఫాలో అవుతుంటారు. సో మనం ఏం చేస్తాం అన్నట్లయితే పంచాంగాల్లో పంచగ్రహితమైనటువంటిది మంచి అయినాంశం ఉన్నటువంటిది ముహూర్తం ఒకటి తీసుకునేసి వాళ్ళు ఏ ఏ పొజిషన్స్కి ఏ పొజిషన్ ఉంటే వాళ్ళు అది ఫిక్స్ చేస్తున్నారో అది మన మనసులో పెట్టుకుని మనం సరే నేను సైన్స్ సిద్ధాంతం ప్రకారంగా హార్స్కోప్ వేసుకుని ఎలాగో మారిపోతాయి కదా, ఎలాగో లగ్నం మారుతుంది ఖచ్చితంగా, ఎలాగో ప్లానటరీ పొజిషన్స్ కొన్ని మారుతాయి, ముఖ్య భావాలు కొన్ని మారుతాయి చేసుకుని అప్పుడు మన ఆస్పెక్ట్స్ మనం చూసుకుని వాళ్ళు ఏ బ్యాక్గ్రౌండ్లో ఏ డిగ్రీలో వాళ్ళు పెట్టున్నారో చూసుకుని దాని తాలూకు బ్యాక్గ్రౌండ్ అర్థం చేసుకుని దాన్ని ఇక్కడ మనం కొంచెం చేర్పులు మార్పులు చేసుకుని మనం ముహూర్తం పెడుతూ ఉంటాం మనం. లేదు వాళ్ళు పెట్టిన ముహూర్తం చాలా బాగుంది అనుకోండి, చాలా బాగుంటే ఇబ్బంది లేదు. నక్షత్రం మారట్లేదు అనుకోండి, ఇది రెండు సిద్ధాంతాల ప్రకారం నక్షత్రం మారట్లేదు, రెండు సిద్ధాంతాల ప్రకారం లగ్నం మారట్లేదు అనుకోండి, పర్వాలేదు శుభ్రంగా అదే బాగుంటే మనం వేసుకుని అటు ఇటు బాగున్నట్లయితే కొన్ని నిమిషాలు ఏదో మార్చుకుని మనం ముహూర్తం పెట్టుకుంటుంటాం. ఇది కొంచెం తలనొప్పి వ్యవహారం అని అంటే బాగుండదు కానీ కొంచెం కొంచెం కాంప్లికేటెడ్, అది కొంచెం చాలా టైం పడుతుంది, కాంప్లికేటెడ్. సో అయినాంశం గురించి చెప్తున్నారు మాస్టర్ ఇక్కడ. ఈ 30 భాగముల ద్వారా అయినాంశాల పూర్తి ప్రభావం గురించిన వివరణను కాలజ్ఞానము ప్రసాదించినది. ఈ కాలజ్ఞానము 30 జతల విశ్వక్రతువుల రూపంలో ఉన్నాయి. అవి జ్యోతిష్ఠోమ చక్రముగా ఏర్పడినాయి. ఇది ఈ కాలజ్ఞానం 30 జతల విశ్వక్రతువుల రూపంలో జ్యోతిష్ఠోమ చక్రంగా ఏర్పడినాయి. ఫ్రాంక్లీ స్పీకింగ్ జ్యోతిష్ఠోమ చక్రం అంటే నాకు తెలియదు. నేను కూడా అప్పుడు ఇక్కడ మాస్టర్ గారు చెప్తున్నారు కాబట్టి సరే ఒరిజినల్ బుక్లో కూడా వెళ్ళి జ్యోతిష్ఠోమ చక్రానికి ఇంగ్లీష్లో మాస్టర్ ఏం వాడారో చూసుకుని అప్పుడు ఆ క్యాల్కులేషన్ గురించి మనం ప్రయత్నం చేయాలి. ఏడుగురు తల్లులచే అంటే కృత్తికా మండలంలోని 7 నక్షత్రాల సప్త మాతృకలు. మనకు ఆకాశంలో 7 నక్షత్రాలు గుంపులుగా కనిపిస్తాయి. Djwal Khul మహర్షి ఏం చెప్తారంటే 7 నక్షత్రాలు ఏవైతే కృత్తికా మండలం ఉందో ఆ కృత్తికా మండలం అంతా కూడా మన భూమధ్య దగ్గర ఈ పాలభాగం ఉంది కదా అక్కడ ఉంటుంది సుమా అని చెప్తారు. మనం చాలా మాటలు చెప్పుకున్నాము. ధ్యానం ఎప్పుడూ కూడా ఈ భాగంలో మనం ధ్యానం చేసుకుంటున్నప్పుడు అది చాలా అద్భుతమైనటువంటి ధ్యానం బాగా కుదురుతుంది. ఆ వెలుగును కూడా ఇక్కడ ధ్యానం చేస్తున్నప్పుడు అలాగే కొంతమంది వెలుగు కనిపించింది అంటారు. వెలుగు కనిపి వాళ్ళకి ఇక్కడ కనిపిస్తుంది, వెలుగు వాళ్ళకి ఈ ప్రాంతంలో కనిపిస్తుంది. అందుకే వీలైనంత వరకు ఇంట్లోంచి బయటకు వెళ్ళి వచ్చినప్పుడు కాళ్ళు చేతులు మొహం కడుక్కోండి అంటారు. కాళ్ళు చేతులు అవి రిసీవింగ్ పాయింట్స్, అవి ఏ నెగిటివిటీస్ వాటిని రిసీవ్ చేసుకుంటుందేమో, లేకపోతే కాళ్ళు ధూళి రిసీవ్ చేసుకుంటాయి. అర్థ మీద ఉన్నటువంటి కొన్ని ఏమైనా నెగిటివ్ కరెంట్స్ రిసీవ్ చేసుకుంటాయి, అవి చేతులు కూడా రిసీవ్ చేసుకుంటాయి ఇవన్నీ కూడా. అందుకే కాళ్ళు చేతులు మొహం కడుక్కోండి అని చెప్తారు. ముఖ్యంగా కాళ్ళు చేతులు మొహం కడుక్కోవడం చాలా అవసరం ఇంట్లోకి వెళ్ళంగానే, పైనుంచి ఇంట్లోకి వెళ్ళిన తర్వాత. అఫ్కోర్స్ స్నానం చేసి బట్టలు మార్చుకోవడం అనేది ఇంకా మంచి విషయం అనుకోండి, అంతవరకు కాదు కొంత చెప్తున్నాను నేను. కృతికా మండలంలోని 7 నక్షత్రాలు సప్తమాతృకలు పోషించబడిన కుమారుని జన్మ వృత్తాంతము వసంత విశ్వద్బిందువు కృతికా మండలమును దాటుతున్నప్పుడు సంభవించే ప్రభావములను గురించి చదువుకోవడానికి కావలసిన ఆధారములు కలిగి ఉన్నవి. మాస్టర్ ఒక పెద్ద యోగ రహస్యాన్ని, శాస్త్ర రహస్యాన్ని, పురాణ రహస్యాన్ని కూడా ఓపెన్ చేశారు. ఏ ఓపెన్ చేశారు ఇక్కడ? ఈ కృత్తికా మండలం అనేది 7 కృత్తికలు కూడా సుబ్రహ్మణ్య స్వామి పుట్టినప్పుడు ఆయనకి పాలు ఇవ్వాలంటే ఆయనకు సుబ్రహ్మణ్య స్వామి అగ్నికి సంబంధించినటువంటి అవతారం కదా అది. సో ఆయన అంతా అగ్ని స్వరూపంగా ఉంటారు. అగ్ని స్వరూపానికి ఎవరు మామూలు స్త్రీ ఎవరు కూడా తన తల్లి కూడా పాలిచ్చి పుంజే పొజిషన్ కాదు. సో ఎవరు పాలు ఇవ్వాలి, ఎవరి పాలు ఆహారంగా తీసుకోవాలంటే కృత్తికలు ముందుకు వచ్చి ఆ ఆరు కృత్తికలు, ఆ కృత్తికలు ముందుకు వచ్చి 6 ముఖాలతో పుట్టాడు ఆయన. ఏడో కృత్తిక అరుంధతి వశిష్ఠుడి పక్కన ఉంటుంది ఎప్పుడు ఆవిడ. ఈ 6 కృత్తికలు 6 ముఖాలతో 6 ముఖాలు వచ్చి ఆరు ముఖాలైనటువంటి షణ్ముఖుడికి పాలిచ్చి పోషించారు సుమా అని చెప్తారు కదా కథ అది. ఆ కథ ఏంటి అన్నట్లయితే ఈ కృత్తికా మండలంలోనికి విశ్వద్బిందువు ఈ ఈక్వినాక్సెస్ రావటం అనేటటువంటిది అక్కడ జరిగే మార్పులు ఏవైతే ఉన్నాయో ఏడుగురు తల్లులచే కృత్తికా మండలంలోని 7 నక్షత్రాలు సప్తమాతృకలు మాస్టర్ ఐడిని చెప్పారు ఇక్కడ, అదే తీసుకోండి. ఇక్కడ పోషించబడిన కుమారుని కుమారస్వామిని జన్మ వృత్తాంతము వసంత విషద్బిందువు కృత్తికా మండలమును దాటుతున్నప్పుడు సంభవించే ప్రభావాలను గురించి చదువుకోవడానికి కావాల్సిన ఆధారం కలిగి ఉన్నది. కృతికా మండలంలోకి విషద్బిందువు వచ్చినప్పుడు ఆ కుమారస్వామికి ఏడుగురు కృతికలు వచ్చి పాలిచ్చి పోషించినటువంటిది ఆ పురాణ కథ ఏదైతే ఉందో దాని ప్రభావం ఏదైతే ఉందో భూగోళం మీద కుమారస్వామి పుట్టిన తర్వాత దానవులను సంహరించి దేవతలను రక్షించడం లాంటివి ఏదైతే ఉన్నదో దానికి కృతికా మండలంలోకి ఈ ఈక్వినాక్సెస్ ప్రవేశించడం అనేటటువంటిది మాస్టర్ గారు ఇక్కడ సింబాలిక్గా చెప్తున్నారు. దీని వెనక ఒక యోగపరమైనటువంటి చాలా పెద్ద సమన్వయం ఉంటుంది. మనకి షట్చక్రాలు 6, ఏడవది సహస్రారం. కుమారస్వామి చేతిలో ఉండేటువంటి అంకుశం ఏదైతే ఉందో అది వెనుముక, పైన ఉండేటటువంటిది సహస్రారం అనేటువంటిది. ఈ షట్చక్రాల్లోంచి వచ్చేటటువంటి ధ్యానం ద్వారా ఆ ధ్యానంలో షట్చక్రాల్లో నుంచి స్రవించేటటువంటి ఆ స్రావములు అమృతములు ఏవైతే ఉన్నాయో అవి యోగి ఆహారంగా తీసుకుని కుమారత్వాన్ని పొందుతాడు సుమా అనేటటువంటిది అది ఒక యోగా సాధన విధానంలో ఒక భాగం. అది దాని గురించి మాస్టర్ గారు మనకి మార్స్ అనే చోట ఎక్స్ప్లెయిన్ చేస్తారేమో అనుకుంటున్నాను. అదే పార్వతీ కుమార్ గారు కూడా ఈ కుమారస్వామి మీద ఆ బుక్ పేరు నేను మర్చిపోయాను. పైన టైటిల్ కూడా ఆ అంకుశం ఉంటుంది, ఇలాగ దండ ఉండి పైన ఉంటుంది కదా, చేతిలో ఆయుధం, ఆ అంకుశం దాని పేరు శక్తి అనుకుంటా దాని పేరు, నేను సడన్గా పేర్లు మర్చిపోతుంటాను. ఆ ఆయుధం ఆయన చేతిలో ఉంటుంది, అదే సింబల్ వేసి ఆయన వేశారు భారతీ కుమార్ గారు. ఆ పుస్తకం చదువుకోండి, ఎక్స్క్లూజివ్గా అదే దాని మీద పుస్తకం రాశారు ఆయన. లేకపోతే మాస్టర్ గారు కూడా ఈ మార్స్ వచ్చేటప్పటికి ఎక్స్ప్లెయిన్ చేస్తుంటారని చెప్పి నేను అనుకుంటున్నాను. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీ మహిషా గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం.
లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.